నమస్కారం. ఇప్పుడు నేను ధ్యానాన్ని వాయుముద్రలో చేస్తున్నాను. వాయుముద్ర అంటే ఈ ఇండెక్స్ ఫింగర్ ఏదైతే ఉందో అది ఎయిర్ ఎలిమెంట్, అంటే వాయు యొక్క వాయు ప్రకృతికి సంబంధించిందనమాట. ఈ థంబ్ బొటకన వేలు అగ్నితత్వానికి సంబంధించింది. ఈ వాయువుని మనం తగ్గిస్తే కనుక మన ఒంట్లో ఉన్న నొప్పులు అవన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉందన్నమాట. అందువల్ల వాయుముద్రతోటి ఇప్పుడు ధ్యానం చేద్దాం మనం. వాయుముద్ర చూపుడు వేలు ఇలా మడుస్తాము, దాని మీద ఈ బొటన వేలు పెడతాము. నొక్కేయకూడదు, మెల్లిగా ఉంచుకోవాలి. అలాగే ఎడమ చేయి కూడా చూపుడు వేలు మడిచాను, దాని మీద ఈ వేలు పెట్టాను. ఇది మన అనాహత చక్రాన్ని వికసింప చేయడానికి కూడా ఈ ముద్ర, వాయుముద్ర సహాయం చేస్తుంది అనమాట. చూశారు కదా, ఇంకొకసారి చెప్తాను. వాయుముద్ర మనకి శరీరంలో ఉన్న నొప్పుల్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ మెడ నొప్పులు. సో ఇదిగోండి, ముందు చూపుడు వేలుని మడిచాను, దాని మీద మెల్లిగా నొక్కేయకుండా బొటన వేలు పెట్టాను. మిగతా మూడు వేళ్ళు తిన్నగా ఉంటాయి. ఆ వేళ్ళని తీసుకుని నేను నా మోకాళ్ళ మీద పెట్టుకున్నాను. పెట్టుకుని కళ్ళు మూసుకుని విశుద్ధి చక్రం, క్షమించాలి, అనాహత చక్రంని ఉత్సాహపరచడానికి మనం ఈ ఈ ముద్ర వాయుముద్రతోటి అనాహత చక్రాన్ని వికసింప చేయడానికి ధ్యానం చేద్దాం. ఎలాగా? దానికి బీజాక్షరము, అనాహత చక్రానికి బీజాక్షరం యం, రంగు ఆకుపచ్చ రంగు. సో ఆకుపచ్చ రంగును ఊహించుకుంటూ యం అనే అక్షరాన్ని మనం బీజాక్షరాన్ని సాధ్యమైనంత అన్నిసార్లు జపిస్తే కనుక మనకి ఈ అనాహత చక్రం అనేది ఉత్తేజితం అవుతుంది. దానికోసం ఇప్పుడు కళ్ళు మూసుకుంటున్నాను. ఊపిరి పీల్చుకుని యం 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 ఊపిరి పీల్చుకుంటున్నాం, పొట్ట పైకి వచ్చేదాకా ఊపిరి పీలుస్తున్నాం. ఎం అనే బీజాక్షరాన్ని జపిస్తూ ఊపిరిని చాలా మెల్లిగా వదిలేస్తున్నాం. మన దృష్టి, మన ఫోకస్ అంతా కూడా గుండె ప్రాంతంలో ఉంది. అనాహత చక్రం ఉంటుంది గుండె వెనకాల వెన్నుముక మీద, గుండె వెనకాల భాగంలో వెన్నుముక మీద ఉంటుంది. ఆ ప్రాంతంలో మనం దృష్టి పెడుతున్నాము. రంగు ఆకుపచ్చ రంగు, ఆకుపచ్చ రంగులో ఎం అనే హిందూ దేవనాగరి లిపిలో రాసిన అక్షరాన్ని ఊహించుకుంటూ ఈ కుండలిని సాధన అనాహత చక్ర వికాసానికి చేస్తున్నాం మనం. ఎం ఎం ఇలాగా మీరు చేయగలిగినంతసేపు సాధన చేసి మెల్లిగా ఫార్మింగ్ చేసుకుని చిరునవ్వుతో బయటకు వస్తాం. ఇది మనం ధ్యానం ఒక రకమైన కుండలిని ధ్యానంలో ఒక రకం చేసే పద్ధతి. అలాగే ఇప్పుడు మనం ఇంకొక చక్రం, that is బొడ్డు ఉంది కదా, మన బొడ్డు, దాన్ని ఇంగ్లీష్లో సోలార్ అది ప్లెక్సస్ చక్రం అంటారు. బొడ్డు వెనక భాగంలో వెన్నుముక మీద ఉండేది మణిపూర చక్రం, మణిపూరక చక్రం, మణిపూర చక్రం అంటారు. ఈ మణిపూర చక్రం రంగు పసుపు పచ్చ ఎల్లో కలర్. బీజాక్షరము రమ్. రమ్ అనే బీజాక్షరంతో మణిపూరక చక్ర వికాసానికి మనం ప్రయత్నం చేయాలన్నమాట. ఎలాగా? దీనికి ముద్ర ప్రాణముద్ర. ప్రాణముద్ర అంటే ఇది మనకి ఎనర్జీనిచ్చే ముద్ర. చూడండి, ఈ రెండు వేళ్ళు ఉన్నాయి కదా, చూ చూపుడు వేలు, మధ్య వేలు, ఆ రెండింటిని తిన్నగా ఉంచుతాము. మిగతా మూడు వేళ్ళని మూడు వేళ్ళ మిగతా రెండు వేల కొనలు, ఉంగరపు వేలు, చిటికిన వేలు కొనల్ని బొటన వేలుతో ఇలాగా టచ్ చేస్తాం. అలాగే రెండో చేయి కూడా మధ్య వేలు చూపుడు వేలుని తిన్నగా పెడతాము. ఈ బొటకన వేలు కొనకి మన ఈ ఉంగరపు వేలు చిటికిన వేలు కొనల్ని తగిలిస్తాం. ఇలా స్ట్రైట్గా పెట్టి మోకాళ్ళ మీద పెట్టుకుంటాం. పెట్టుకుని ఇప్పుడు పసుపు పచ్చ రంగును ఊహించుకుంటూ రమ్ అనే దేవనాగరి లిపిలో రాసిన రమ్ అనే అక్షరాన్ని ఊహించుకుంటూ సాధన చేస్తాం. రమ్ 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 ఊపిరి పీల్చినప్పుడు పొట్ట బయటికి రావాలండి, గుర్తుపెట్టుకోండి. తల నిటారుగా ఉండాలి, తల వంచకూడదు, వెన్నుముక నిటారుగా ఉండాలి. ఇప్పుడు రమ్ ఇలా సాధన చేసిన తర్వాత ఈ ప్రాణ ముద్రలో సాధన చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి మంచి ఎనర్జీ వస్తుంది శరీరానికి. ప్రాణం ప్రాణ ప్రాణవాయువు ప్రాణవాయువుని శరీరంలో అన్ని నరాలకి అన్ని భాగాలకి చేరవేయడానికి ఈ ప్రాణముద్రలో మనం ఉంటే కనుక చాలా సాధ్యపడుతుంది అనమాట. సో దీనివల్ల it's energy Mudra అనమాట. సో ఎనర్జీ మనకి చాలా శక్తి వచ్చే ముద్రలో ఇది ఒక ముఖ్యమైన ముద్ర, ప్రాణముద్ర. ఎప్పుడైనా నీరసం అనిపిస్తే, లేకపోతే మత్తుగా ఉన్నప్పుడు కానీ, నిద్ర మత్తు డల్గా ఉన్నప్పుడు ఈ ముద్రలో కనుక కనీసం పదిహేను నిమిషాలు కూర్చోగలిగితే నీరసం అంతా పోయి యాక్టివ్ అయిపోతాం. అది సో ప్రయత్నం చేయండి, విజయం అందుకోండి. నమస్తే.